హలో ఎవ్రీవన్, చూసారా పిల్లల కోసం నేను లంగా జాకెట్లు స్టిచ్ చేశానండి. సో ఈ లంగాలు అనేవి నేను మీషోలో శారీ తీసుకున్నాను. ఆ శారీతో 3 లంగాలు స్టిచ్ చేశాను అనమాట. సో ఇంకో పాప కోసం అనేసి అది ఆల్రెడీ స్టిచ్ చేసి వాళ్ళకి పంపించామండి. సో పిల్లల కోసం అనేసి వీటి వీడియో అనేది నేను లాంగ్ వీడియోస్ అనేవి మన ఛానల్లో ఉన్నాయి. అలాగే ఇప్పుడు నేను బ్లౌజ్ Cutting Stitching వీడియో అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. Stitching దీని Cutting వీడియో అనేది మన ఛానల్లో కూడా ఉంది. అలాగే నేను లాస్ట్లో లింక్ పెడతాను, అలాగే మన డిస్క్రిప్షన్లో కూడా లింక్ పెడతానండి, చెక్ చేయండి. సో నేను ఇక్కడ మెయిన్గా ముందు ఏంటంటే బుట్ట హ్యాండ్స్ అలాగే కింద కుచ్చులు పెడదామనేసి వాటి కోసం అన్నీ సెట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. సో ఇవి 2 బ్లౌజెస్ అండి. 2 బ్లౌజెస్ కూడా నేను స్టిచ్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఒక వీడియోనే చూపిస్తాను. సో ఇప్పుడు నేను ఏంటంటే నెక్ అనేది నేను రివర్స్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఫ్రంట్కి ట్రయాంగిల్ షేప్ నెక్ పెట్టా, బ్యాక్ హుక్స్లు పెడుతున్నాను. సో నెక్ అనేది నేను లేస్ అది పెడతాను కాబట్టి సో ముక్క ఏం తిప్పకుండా డైరెక్ట్గా, ఇది నాకు తిక్కుగానే క్లాత్ ఉంది కాబట్టి ముక్క ఏం పెట్టుకోకుండా అటాచ్ చేసి రివర్స్ తిప్పేస్తున్నాను అనమాట. సో అందుకే మనం రివర్స్ చేస్తాం కాబట్టి క్లాత్ని లోపలికి ఉండేది పైన పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను పైన పావించి అలా స్టిచ్ చేసుకొని నెక్ కుట్టుకుంటున్నాను. సో కింద బార్డర్ ఇన్ కేస్ నాకు కింద అనేది అంచు వచ్చింది కాబట్టి అలా విడిచిపెట్టినేస్తున్నాను ఆ హైటే. లేదు కచ్చా వచ్చింది అంటే కింద కూడా ఇలాగే పావించి స్టిచ్ చేసుకోండి. సో ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్నది ఆ కచ్చా అనేది కట్ చేసుకోవాలి. సో నెక్ మనకి నీట్గా తిరగాలి అంటే ఆ రౌండ్ షేప్ దగ్గర ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చిన్న టక్స్ ఇచ్చుకుంటే మనకి క్లాత్ అనేది ఫ్రీగా తిరుగుతుంది. సో ఉగ్గులేం రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా కచ్చా అనేది లైనింగ్ వైపు పెట్టుకొని ఇలా గోరుతో గట్టిగా ప్రెస్ చేస్తే మనకి నీట్గా వచ్చేసింది. సో ఇప్పుడు ఇది నీట్గా ఉండడానికి మనం చివరన ఒక కుట్టు టాప్ స్టిచ్ వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి నెక్ అనేది స్టిఫ్గా ఉంటుంది. సో అలాగా రివర్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం సైడ్ అంతా లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి. సో చాలామంది లైనింగ్కి గమ్ము పెడతారు కదండి, అది నాకు అలవాట్లేదు. ఇలా నేను మిషన్ తోటే స్టిచ్ చేసేస్తాను అనమాట, నాకు నీట్గా ఉంటుంది. సో కింద నాకు బార్డర్ ఉంది కాబట్టి ఓన్లీ లైనింగ్ని రివర్స్ కచ్చా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ రెండోది అనమాట. సో బ్యాక్ నేను రౌండ్ నెక్ ఇచ్చాను, ఉక్సులు పెడుతున్నాను. ఫ్రంట్ ట్రయాంగిల్ షేప్లో నెక్ ఇచ్చాను. సో నేను ఈ నెక్కి లేస్ అనేది పెడతానండి, అందుకే నేను ముక్క ఏం పెట్టుకోలేదు. ఇప్పుడు ఫ్రంట్ కూడా సేమ్ అంతే, మనం ఇక్కడ ట్రయాంగిల్ షేప్ పెట్టాం కాబట్టి ఆ కార్నర్స్లో చిన్న టక్ ఇచ్చుకోవాలి.
ఇక్కడ టక్ ఇచ్చుకోవడం వల్ల మొక్క అనేది మనకి క్లాత్ తిరుగుతుందనమాట. సో కచ్చి అనేది లైనింగ్ వైపు పెట్టుకొని గోరుతో ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే మనకి నీట్గా వచ్చేస్తుంది. సో ఇది కూడా ఒడ్డున చివరన ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి, చాలా నీట్గా ఉంటుందండి. ఇంకొకటి నేను బుట్ట హ్యాండ్స్ పెడదాం అనుకుంటున్నాను. అది బుట్ట హ్యాండ్స్ ఎందుకు పెట్టలేదు అనేది కూడా నేను వీడియోలో చూపిస్తానండి. స్టిచ్ నీట్గా ఇన్ కేస్ ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. Cutting వీడియో అనేది నాకు తెలిసి మ్యాక్సిమం అందరికీ అర్థమైనట్టుందండి, ఎవరు నాకు కామెంట్ చేయలేదు. అలాగే నేను పిల్లల కోసం ఫ్రాక్ కూడా కట్ చేసి స్టిచ్ చేస్తానండి. ఆ వీడియోస్ కూడా మనకు నెక్స్ట్ వీడియోలో వస్తాయి. సో ఇలా మనం ఫ్రంట్ పార్ట్ కూడా మొత్తం నీట్గా అటాచ్ చేసుకోవాలి. అంతేనండి, ఈ లైనింగ్ నెక్ 4 తిరగలు వేసుకొని లైనింగ్ అటాచ్ చేసుకోవడం మనకు కష్టం అనమాట. ఆల్మోస్ట్ 70% మనకు అయిపోయినట్టేనండి బ్లౌజ్ జాకెట్ అనేది. సో ఇలా మనం లైనింగ్ అతుక్కున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చులన్నీ కట్ చేసుకోవాలి. సో ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకున్న తర్వాత షోల్డర్ అటాచ్ చేసుకోవాలండి. సో షోల్డర్ అటాచ్ చేసుకునేటప్పుడు సో ఇప్పుడు నేను బ్యాక్ ఫ్రంట్ రెండు కట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను షోల్డర్ అటాచ్ చేసుకునే ముందే నేను ఫిల్ట్లు పెట్టేస్తున్నాను అనమాట. సో ఫిల్ట్లు అనేవి బ్యాక్ సైడ్కి. సో సేమ్ యాజ్ it ఈస్గా మనకి బ్లౌజెస్కి ఎలా అయితే ఫిల్ట్లు పెట్టుకుంటామో అదే. సో కొంతమంది ఉక్సులు పట్టి అనేది లెఫ్ట్ సైడ్ పెడతారు, కొంతమంది రైట్ సైడ్ పెడతారు. బట్ నాకు ఎలా అంటే లెఫ్ట్ సైడ్ పెట్టడం అలవాటు అండి. సో నేను అది సేమ్ బ్లౌజ్కి ఎలా అయితే పెడతాను సో అలానే ఒకటి కింద నుంచి పెడితే ఇంకోటి పైనుంచి అనమాట. సో ఇక్కడ మనము ఉక్సులు పట్టి స్టిచ్ చేసేటప్పుడు నేను మెయిన్గా చెప్పేది ఏంటి అంటే టాప్ స్టిచ్ వేసుకోవాలండి. అప్పుడే మనకి నీట్గా ఫినిషింగ్ అనేది కనిపిస్తుంది. నేను ఈవెన్ బ్లౌజెస్కైనా ఇలానే చేస్తాను అనమాట. సో బ్లౌజెస్కి ఎలా అయితే చేస్తాను సేమ్ అలానే. ఇక్కడ నాకు బ్లౌజ్ పీస్ క్లాత్ లేదు కాబట్టి లైనింగ్ క్లాత్ తోటి రెండు ఫిల్టర్లు పెట్టేస్తున్నాను. సో ఎందుకంటే మనకి ఈ రింగుల పట్టి అనేది లోపలికి ఉండిపోతుంది కాబట్టి సో ఏం ప్రాబ్లం ఉండదు. సో ఇలా సో ఉక్సులు పట్టీకి టాప్ స్టిచ్ వేసాం కదా. సో ఇంకోటి సైడ్ ముక్కకంతా అలాగా అంచు ఉంటే అంచు మీద అలా ఈజీగా వేసేయచ్చు, అంచు కాదు కాబట్టి కచ్చాన్ని ఫోల్డ్ చేసుకొని అలా వేసుకుంటున్నాను. సో ఇది ఎంత సైజులు పెట్టాలని చాలామంది అడుగుతారండి. ఉక్సులు పట్టి ఇంచి ఇంచిన్నర, రింగుల పట్టి అనేది 1.5 are 2 inches ఉంటే నీట్గా ఉంటుంది. సో నాకు రెండు హైట్ సరిపోయాయి అనమాట. ఇప్పుడు షోల్డర్స్ అటాచ్ చేసుకున్నాను. షోల్డర్స్ అటాచ్ చేసుకునేటప్పుడు ఒక కొంచెం స్లోప్ ఇస్తే బాగుంటుందండి భుజాల దగ్గర. సో భుజాలు అనేవి జారకుండా ఉంటుందన్నమాట. ఎంత లేదో జస్ట్ 2 పాయింట్స్ భుజాల దగ్గర ఇస్తే బాగుంటుంది. సో ఇక్కడ నేను ఇది బ్లౌజ్ కాబట్టి సో పైన కూడా ఖర్చు అనేది బ్యాక్ సైడ్ పెట్టుకొని టాప్ స్టిచ్ వేసుకుంటున్నాను. అప్పుడు నీట్గా ఫినిషింగ్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు మనకి సో నెక్ ఇంకేం స్టిచ్ చేయక్కర్లేదు కదండి. ఇప్పుడు మనకి హ్యాండ్స్ అనమాట. సో హ్యాండ్స్ కోసం నాకు ఇది చాలా చిన్న క్లాత్ ఉందండి, అందుకే నేను ఇక్కడ పీకో చేసేస్తున్నాను అనమాట. సో పీకో కోసం అనేది నేను పాదం మార్చుకున్నాను. సో లోపలికి పీకో అనేది రెండు వైపులా చేసి ఒకవైపు చేసుకున్నాను, ఎందుకంటే నాకు క్లాత్ అనేది చిన్నగా ఉంది. ఫోల్డింగ్ చేసుకుంటే అందులో ఇంకా చాలా క్లాత్ తగ్గిపోతుంది కదా, హాఫ్ ఇంచ్ అలా తగ్గిపోతుంది. సో ఇక్కడ నేను రెండు హ్యాండ్స్కి కింద వైపున పీకో చేసేసుకుంటున్నాను. ఇంకా పై వైపున మనం బ్లౌజ్కి అటాచ్ చేస్తాం కదా, సో ఆ ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇలా పీకో, యాక్చువల్ నేను హ్యాండ్స్ అనేవి బుట్టా చేతులు పెడదాను అనుకున్నానండి. సో బుట్టా చేతుల కోసం అనేసి నేను కుచ్చులు కూడా ఆల్మోస్ట్ పెట్టేసుకుంటున్నాను. ఇలా రెండు హ్యాండ్స్కి పీకో చేసుకొని మళ్ళీ పీకో పాదం అనేసి తీసేస్తున్నాను. నార్మల్ పాదం పెట్టుకొని. ఇది నాకు మెయిన్గా ఈ ఉషా జెనోమ్ మిషన్లో పాదాలు అనేవి ఈజీగా మార్చుకోవడం బాగుందండి, నాకు అది బాగా నచ్చింది. ఇప్పుడు నేను బుట్ట హ్యాండ్స్ అనుకున్నాను కదా, సో బుట్ట హ్యాండ్స్ కోసం అనేసి రెండు హ్యాండ్స్కి సెంటర్ పాయింట్ తీసుకొని రెండు హ్యాండ్స్ కూడా సెంటర్లో ఫోల్డ్ చేసుకొని హ్యాండ్ షేప్లో ఇప్పుడు కట్ చేసుకుంటాను అనమాట. సో బుట్ట హ్యాండ్స్ అనేవి చాలా సింపుల్ అండి. మనకి మిడిల్లో ఎంత పీస్ ఉన్నా పర్లేదు, సైడ్ అనేది మనకి హ్యాండ్ షేప్ వస్తే చాలు అనమాట. చాలా సింపుల్ బుట్ట హ్యాండ్స్ అనేది. చాలామంది కొంచెం కష్టపడతారు, ఈజీగా మన హ్యాండ్ షేప్ సైడ్స్ వస్తే సరిపోతుంది. రిమైనింగ్ దాంతో మనం కుచ్చులు పెట్టుకుంటాం కాబట్టి సో ఏం ప్రాబ్లం ఉండదు. సో ఇది సెంటర్ కోసం ఒక కాట్ పెట్టుకున్నాను. ఇప్పుడు నేను బుట్ట హ్యాండ్స్ కాబట్టి కుచ్చులు పెట్టుకుంటున్నాను. సో నాకు హ్యాండ్ షేప్ ఎక్కడి నుంచి వస్తుందో అది విడిచిపెట్టి రిమైనింగ్ అంతా కుచ్చులు పెట్టుకుంటున్నాను. సో కుచ్చులు పెట్టుకున్న తర్వాత కొన్ని పెట్టుకోవాలి. సో బ్లౌజ్కి అటాచ్ చేసుకున్నప్పుడు ఇన్ కేస్ మనకి హ్యాండ్ అనేది ఎక్కువగా ఉంటే అటు సైడ్ ఇటు సైడ్ కుచ్చు పెట్టుకుంటుంటే సరిపోతుందండి. సో ఇలా హ్యాండ్ కుచ్చులు పెట్టుకున్నాను. ఇలాగే రెండు హ్యాండ్స్ కూడా ఇక్కడ మనం పీకో కూడా ఉల్టా సీదా చూసుకొని పీకో చేసుకోవాలి.
కుచ్చులు అనేవి చిన్న చిన్న కుచ్చులు పెడుతున్నానండి. ప్రజెంట్ అయితే నేను కొద్ది కొద్దిగా పెడుతున్నాను. నేను హ్యాండ్కి ఎక్కించిన తర్వాత బ్లౌజ్కి హ్యాండ్ పెట్టిన తర్వాత ఇంకా నాకు ఎక్స్ట్రా క్లాత్ ఉంటే అక్కడ కుట్టుకునేటప్పుడు కొంచెం కుచ్చులు మళ్ళీ పెట్టుకుంటాను. సో ఇక్కడ ఈ క్లాత్ అనేది నాకు పోగులు పోగులుగా వచ్చేస్తుందండి. ఇది కట్ చేసినంత వరకు తెలియదు ఇలా పోగులుగా వచ్చేస్తుందని. సో బుట్ట చేతులు కాబట్టి కింద మీద రెండు వైపులు బుట్ట పెడుతున్నాను కాబట్టి అటు సైడ్ కూడా మనం పీకో చేసుకున్న దగ్గర కూడా కుచ్చులు పెట్టుకుంటున్నాను. బట్ ఏమైంది అంటే ఇది చూసారా, చెయ్యి అనేది చాలా చిన్న సైజ్ అయిపోయింది అనమాట హ్యాండ్ అనేది. పాపకి ఇది స్టిచ్ చేసి వేసిన తర్వాత ఒకవైపు హ్యాండ్ స్టిచ్ చేసి వేసానండి. బట్ తను ఎందుకో తనకి కూడా ఇది నచ్చలేదు, నాకు కూడా చూడడానికి అసలు బాగాలేదు. పైకి మనకి బుట్ట అనేది పైకి లెగాలంటే ఎక్కువ పొడుగు కూడా ఎక్కువగానే ఉండాలండి, అప్పుడే నీట్గా ఉంటుంది. ఇక్కడ నాకు హ్యాండ్ కూడా నేను బ్లౌజ్కి హ్యాండ్ అనేది స్టిచ్ చేస్తాను. స్టిచ్ చేసిన తర్వాత అంటే కుడుతున్నప్పుడు నాకు అనిపించింది బాగుంటుందా లేదా అని, సరే ఒక హ్యాండ్ స్టిచ్ చేసి పెడదాం, ఇంకో దానికి ఒక వైపే కుచ్చులు పెట్టుకొని పెడదాం అనేసి సేమ్ అదే నేను ఏదైతే అనుకున్నానో అలానే స్టిచ్ చేసి వేశాను. పాపకి నార్మల్గా పైనుంచి పెట్టి చూస్తే తనకు కూడా ఈ బుట్ట హ్యాండ్స్ నచ్చలేదు, అందుకే ఇంకా నాకు కూడా అవి అంత లుక్ రాలేదనేసి బటర్ఫ్లై హ్యాండ్స్ లాగా పెట్టేశానండి. ఇలా మనకి పైకి లెగుస్తూ ఉంటే దాన్ని బటర్ఫ్లై అంటారండి, అంతేని. దానికి Cutting వేరేగా ఏముండదు. సో ఇలా నాకు ఇక్కడ కొంచెం క్లాత్ ఇంకా ఎక్స్ట్రా వచ్చిందని కుచ్చు పెట్టుకుంటూ వెళ్తున్నాను, అబ్జర్వ్ చేశారు కదా. ఇలా రెండు స్టిచ్లు వేసుకుంటే కొంచెం స్టిఫ్గా ఉంటుంది. సో ఇక్కడ నాకు కచ్చ ఎక్కువగా ఉందనేసి నేను ఉషా మిషన్లో ఆల్రెడీ చెప్పాను కదండి, జిగ్జాగ్ చేసుకుంటే బాగుంటుందని. సో జిగ్జాగ్ మోడ్లో పెట్టుకొని ఖర్చులు అనేవి కట్ చేసేసి జిగ్జాగ్ మోడ్లో ఆ ఖర్చుల దగ్గర కుట్టుకుంటున్నాను అనమాట. అప్పుడు మనకి బ్లౌజ్ పీస్ థ్రెడ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది, లాక్ చేస్తుంది. సో అప్పటికప్పుడే నేను అన్నీ చేంజ్ చేసి కుట్టేస్తాను అనమాట, మళ్ళీ మర్చిపోతానేమో అని. ఇక్కడ చూసారా హ్యాండ్ అనేది ఇది చూడడానికి బాగుంది కానీ పాప వేసుకున్న తర్వాత అంత లుక్ అనిపించలేదు, అందుకే నేను మళ్ళీ విప్పేసాను అనమాట. ఇదిగోండి ఇలా విప్పిన తర్వాత ఇలా ఫ్రీగా విడిచిపెట్టేశాను. చూసారు కదా, ఆల్రెడీ స్టార్టింగ్లో వీడియో పెట్టాను, వాళ్ళు వేసుకున్న తర్వాత హ్యాండ్స్ అనేవి పైకి లెగుస్తుంటే చాలా బాగా నచ్చింది. సో రెండింటికి కూడా పీకో చేశాను. ఈ పీకో చేశాను కానీ క్లాత్తో మళ్ళీ స్టిచ్ చేశానండి. అది ఎలా చేశాను అనేది ప్రీవియస్లో మన షార్ట్ వీడియో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. సో అలా క్లాత్ లేకుండా క్లాత్తో స్టిఫ్ పెట్టుకుంటే బాగుంటుంది అనమాట, ఇన్ కేస్ నార్మల్ మిషన్స్ ఉన్నప్పుడు. ఇదండి ఇది వీడియో అయితే మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఈ బటర్ఫ్లై హ్యాండ్స్ ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు మనకి బ్లౌజ్ అనేది ఆల్మోస్ట్ 90% అయిపోయింది. ఇప్పుడు సైడ్ అటాచ్ చేసుకుంటే అయిపోయింది. సో నేను లూజ్ ఎక్కువగా పెట్టుకోవాలనుకుంటున్నాను, అందుకే నేను సైడ్ 1 ఇంచ్ కంటే తక్కువగానే పడుతుంది అనమాట. ఇంకొకటి అండి, బ్లౌజెస్కి ఇలా కింద కట్స్ ఇస్తే చాలా బాగుంటుంది. అందుకే నేను 3 ఇంచెస్ గ్యాప్ మీద విడిచిపెట్టేశాను. 3 ఇంచెస్కి తగ్గించి అక్కడ సైడ్ అటాచ్ చేశాను. ఇప్పుడు నేను వీటికి సైడ్ కూడా మనకి పోగులుగా రాకుండా జిగ్జాగ్తో వేసేసాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, కింద మనం క్లాత్ విడిచిపెట్టిన టాప్కి ఎలా అయితే మనం చుడీదార్స్ టాప్స్కి ఎలా అయితే ఫోల్డ్ చేసి కుడతామో సేమ్ అదే రకంగా ఇక్కడ ఫోల్డ్ చేసి కుట్టాలండి. ఎందుకు ఇలా ఫోల్డ్ చేయాలి అంటే పిల్లలకి పొట్ట ఎక్కువగా ఉంటుంది కదండి, సో వాళ్ళకి కింద హుక్స్ కూడా మనం పెట్టేటప్పుడు క్లాత్ సీట్ ఎక్కువగా ఉంటుంది, పొట్ట ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి చూడడానికి అక్కడ టైట్గా పట్టేస్తుంది అనమాట. అందుకే ఇలా మనం బ్లౌజెస్కి కింద మనం ఇలా టక్స్ ఇచ్చేసి టాప్స్కి ఎలా అయితే స్టిచ్ చేస్తామో అలా చేశారు అంటే ఫ్రీగా ఉంటుంది. లాస్ట్లో పిల్లలకి వేసిన తర్వాత ఒకసారి అబ్జర్వ్ చేయండి ఎంత ఫ్రీగా ఉంటుందో అనేది. చాలామంది కింద వరకు స్టిచ్ చేస్తారు కదా, అలా చేసాకంటే ఇలా టక్స్ ఇచ్చేసి కింద మనం టాప్కి ఎలా అయితే ఫోల్డ్ చేస్తాం అలా ఫోల్డ్ చేసి ఒకసారి కుట్టండి, నీట్గా ఉంటుంది. పిల్లలు వేసుకునేటప్పుడు వాళ్ళకి టైట్గా పొట్ట దగ్గర టైట్గా పట్టదనమాట. అందుకే నేను ఇలా స్టిచ్ చేసుకుంటాను. సో రెండో వైపు కూడా ఇలానే సైడ్ జాయింట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలన్నమాట. సో రెండో వైపు కూడా నేను అలానే సేమ్ ఇటువైపు అయితే ఎంత పెట్టుకున్నానో అటువైపు కూడా అలానే ఈక్వల్గా పెట్టుకున్నాను. కింద నుంచి మినిమం 3 ఇంచెస్ అండి, 3 ఇంచెస్ కంటే ఎక్కువగా మన ఇష్టం అనమాట. సో రెండో వైపు కూడా నేను అలానే పెట్టుకున్నాను. ఇలా ఒకసారి ఇలా కుట్టించేసి చూడండి, పిల్లలకి చాలా నీట్గా ఉంటుంది. నేను పిల్లలకి ఎప్పుడైనా స్టిచ్ చేసిన ఇలా సైడ్ టక్స్ అనేవి ఇస్తానమాట. ఇలా ఈ Cutting అనేది ఇస్తే వాళ్ళకి ఫ్రీగా ఉంటుంది, పొట్ట దగ్గర కానీ సీటు దగ్గర కానీ. అంతేనండి. ఇప్పుడు బ్లౌజ్ సైడ్స్ అయిపోయింది అనమాట. సో నేను బ్లౌజ్ అనేది కొంచెం ఒక 1 ఇంచ్ 2 ఇంచెస్ అలా నేను లూజ్ పెట్టాను కదా. సో ఆ లూజ్ అనేది మనకి మరీ వేసుకునేటప్పుడు లూజ్గా ఉంటే బాగోదు కదా, అలా అనేసి ఫ్రంట్కి బ్యాక్కి ట్రక్కులు వేస్తున్నానండి. సో ఆ ట్రక్కులు అనేవి ఎలా వేస్తానో చూడండి. ఇక్కడ బ్లౌజ్ అనేది చిన్న చిన్న పోగులు వస్తుంది, అందుకే నేను మళ్ళీ క్లాత్తో అక్కడ స్టాప్ చేశాను అనమాట. ఇదండి బ్లౌజ్.
ఇప్పుడు మనం బ్యాక్కి ఒక ట్రక్కులు, ఫ్రంట్కి ట్రక్కులు అనమాట. సో నేను ఇక్కడ నుంచి అని చెప్పలేనండి, మన బ్లౌజ్ హైట్ బట్టి ఉంటుందన్నమాట. సో వాళ్ళ చెస్ట్ నుంచి స్టమక్ వరకు టైట్గా పడితే సరిపోతుంది. సో ఎలా పట్టుకోవాలంటే ఇక్కడ నాకు క్లాత్ లైనింగ్ బ్లౌజ్ పీస్ అనేది వేరు కాకుండా ఉండడానికి అలా బల్లకి పెట్టుకున్నాను. ఆర్ఎల్స్ మీరు పైన స్టిచ్ చేసి కూడా చేసుకోవచ్చు. పైన నార్మల్గా ఒక స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసేసి ఆ లోపల పట్టుకోవాలన్నమాట. సో పైన కింద తక్కువగా ఉండాలి, మిడిల్ అనేది కొంచెం ఎక్కువగా ఉండాలి. ఆ కర్వ్ షేప్లో పట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఇలా నేను చూడండి ఇలా బల్లకి పెట్టుకొని స్టిచ్ చేస్తున్నాను. అప్పుడు ఏంటంటే మనకి లైనింగ్ క్లాత్ అనేది ఒకే లెవెల్లో క్లాత్ ఉంటుందన్నమాట. సో పైన తక్కువ నుంచి ఎక్కువగా వచ్చి మళ్ళీ తక్కువకి ఫినిష్ చేసేయాలన్నమాట. ఇది కొంతమంది స్టిచ్ చేసేటప్పుడు పైన కింద రౌండ్ షేప్ వచ్చేస్తుందండి. కొంచెం ఇది క్రాస్గా మనం పెట్టుకునేటప్పుడే క్లాత్ అనేది క్రాస్గా పెట్టుకుంటే మనకి క్రాస్గా వస్తూ ఉంటుందన్నమాట. ఇలా నేను ఫ్రంట్ బ్యాక్ మొత్తం 4 ట్రక్కులు వేసాను. దానివల్ల ఏంటంటే బ్లౌజ్ అనేది కొంచెం లూజ్ అవ్వకుండా టైట్గా ఉంటుంది. సో వాళ్ళకి చెస్ట్ దగ్గర కొంచెం నీట్గా ఒక షేప్లో కనిపిస్తుంది అనమాట. మనం ఎలా అయితే టాప్స్కి షేప్ రావడం కోసం ఎలా అయితే చేస్తామో సేమ్ అంతే అనమాట. ఇదండి సింపుల్గా నేను బ్లౌజ్ Stitching అనేది. Cutting వీడియో, Stitching వీడియోలో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. డెఫినెట్గా నేను ఇంకో వీడియో చేసేటప్పుడు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదండి ఇలా. ఇప్పుడు నేను ఓల్డ్ ఆది జాకెట్ తోటి ఒకసారి సైడ్ చెస్ట్ లూజ్ అనేది చెక్ చేసుకుంటాను. సో ఇప్పుడు ఆది బ్లౌజ్ తోటి మనం చెక్ చేసుకుందాం అనమాట. సో నాకు ఎగ్జాక్ట్గా ఈ కుచ్చులు ట్రక్కులు వేయడం వల్ల నాకు ఇంకా ఎగ్జాక్ట్గా సరిపోయిందండి. ఆది బ్లౌజ్ కలర్ ట్రక్కులు లేవన్నమాట. సో దీనికి కొంచెం లూజ్ ఎక్కువ పెట్టి ట్రక్కులు వేసాను. ఇన్ కేస్ పాప పిల్లలు కొద్దిగా ఇదైనా మనకి లూజ్ సరిపోతుందని. ఇప్పుడు 3 ఇంచుల క్లాత్ తీసుకున్నానండి. సో కింద నుంచి కుచ్చులు పెడుతున్నాను. ఇది 3 ఇంచులనే లేదండి, మనం 5 ఇంచుల నుంచి పెట్టుకోవచ్చు. సో నాకు ఇది క్లాత్ అంతే మిగిలింది కాబట్టి అదే కుచ్చులు పెడుతున్నాను. సో ఓన్లీ ఫ్రంట్కే నాకు సరిపోతుందండి. సో అందుకే ఈ క్లాత్కి నేను కచ్చా ఫోల్డ్ చేయకుండా క్లాత్ తక్కువ ఉందనేసి పీకో చేసేసాను పైన కింద. సో ఇప్పుడు సెంటర్ మార్క్ చేసుకొని సెంటర్ ఈ క్లాత్ కూడా సెంటర్ చూసుకొని రెండు సెంటర్ పాయింట్ వచ్చేలాగా అటు ఇటు కుచ్చులు పెట్టుకోవాలన్నమాట. సో నాకు ఫోల్డ్ నేను ఇటు సైడ్ నుంచి పెట్టుకొని పైన స్టాప్ స్టిచ్ వేసుకుంటాను. సో అటు సెంటర్కి మార్క్ వేసుకున్నాను. అలాగే నాకు ఈ క్లాత్ అనేది ఎంతవరకు వస్తుంది అనేది కూడా నేను చాక్ పీస్తో మార్క్ వేసుకున్నాను అనమాట. సో అదే లైన్లో నేను స్టిచ్ వేసుకుంటాను. సో ఇటువైపు నుంచి స్టిచ్ వేసుకుంటే మనం అటు అంటే ఖర్చు అనేది లోపలికి ఉండిపోతుంది, నీట్గా ఉంటుంది అనమాట. సో ఇది నాకు క్లాత్ అనేది చాలా స్టిఫ్గా ఉందండి, అందుకే కొంచెం టైం పట్టింది. ఇలా చిన్న చిన్న కుచ్చులు పెట్టుకుంటే పైకి అలా లెగుస్తుంది అనమాట. ఈ క్లాత్ అనేది నాకు 3 ఇంచులు ఉంది కాబట్టి 3 ఇంచులు పెడుతున్నానండి. ఇన్ కేస్ మీకు 5 ఇంచులు అలా ఉంటే అది 5 ఇంచులు పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది, ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. సో నాకు ఇది ఈ క్లాత్ నేను మీటర్ పావు తీసుకున్నానండి. ముగ్గురు ఏజ్ పిల్లలకి కావాలి కదా, అందుకేనమాట. ఇంకా పిల్లలకి లంగా జాకెట్లు ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అనమాట. సో ఈ మోడల్లో ఇప్పుడు స్టిచ్ చేశాను. నెక్స్ట్ ఇంకా నేను Crop tops అవి స్టిచ్ చేస్తాను పిల్లల కోసం అనేసి, అవి కూడా వీడియోస్ పెడతానండి. ఇప్పుడు కుచ్చులన్నీ అయిపోయింది కదా, సో కుచ్చులన్నీ పెట్టుకున్నాను. ఇప్పుడు రివర్స్ చేసేసి పైన టాప్ స్టిచ్ అలా కుచ్చులు అదే ఫోల్డింగ్లో టాప్ స్టిచ్ వేసుకుంటే చాలా నీట్గా ఉండిపోతుంది. సో ఇది నేను వీడియో అనేది 4 డేస్ అయిపోయిందండి స్టిచ్ చేసి. బట్ పిల్లలకి ఉక్సులు రింగులు వేసి పిల్లలకి వేసి వీడియో తీయాలనేసి కొంచెం టైం పట్టిందనమాట పోస్ట్ చేయడానికి. ఇదండి బ్లౌజ్ అనేది. Stitching ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, డెఫినెట్గా నేను అందరి కామెంట్స్కి రిప్లై ఇస్తాను. సో ఈ Stitching వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం కొత్త వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి Stitching వీడియోస్ పిల్లల కోసం ఫ్రాక్స్, మదర్ డాటర్ ఫ్రాక్స్ అనేది స్టిచ్ చేస్తాను. ఇదండి నేను మొత్తం పైన చూపిస్తాను. సైడ్స్ ఇది ఫ్రంట్ అనమాట. ఇలా కుచ్చులు చూసారా, కుచ్చులు అనేది ఈ క్లాత్ అనేది స్టిఫ్గా ఉండడం వల్ల పైకి వస్తుంది అనమాట కుచ్చులు. అదే వెయిట్ తక్కువగా ఉండి నార్మల్గా ఉంటే క్లాత్ అనేది కిందకి మనకు వేలాడుతుంది. ఉక్సులు వేసాక పిల్లలకి వేసాక వీడియో అండి. ఇదిగోండి మా పిల్లలకి వేసాక ఇద్దరు. ఈ లంగాలకి బ్లౌజ్ పీస్ సెట్ అయిందో లేదో కూడా కామెంట్ చేయండి. బ్యాక్ హుక్స్లు అనమాట. సో పిల్లలకి తిరగమంటే తిరుగుతున్నారు. ఇదండి దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. సో ఇలా కుచ్చులు అనేవి, సో ఇది కొంచెం ఎక్కువగా లెగుస్తుంది, లోపల కనిపిస్తుంది కదా అనేసి చిన్నగా అక్కడక్కడ చిన్నగా టాకా చేశాను అనమాట, హెమ్మింగ్. సో నెక్ కూడా బాగా సరిపోయిందండి, పెద్దలు అయిపోవడం ఏం లేదు. నేను వీటికి ఇంకా లేస్ ఏం వేయలేదు. సో లేస్ వేసి కూడా నేను మళ్ళీ ఒక వీడియో పెడతాను. ఇదండి హ్యాండ్స్ కూడా బుట్ట చేతుల కంటే నాకు ఇవి బాగా నచ్చాయి. ఇలా చిన్నగా క్లాత్ ఉన్నప్పుడు ఇలా బటర్ఫ్లై హ్యాండ్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. అంతేనండి ఈ వీడియో. బ్యాక్ హుక్స్లు కూడా అంతేనండి ఈ వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇన్ కేస్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతే ఈ వీడియో. Bye all.